హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు అంటే నిన్న భీమునిపట్నం బీచ్ రోడ్లో వెళ్తూ వెళ్తూ అమ్మవారిని చూడాలని, మొన్న పండుగ రోజు వెళ్ళలేదు, చాలా క్రౌడ్గా ఉంటుందని, అందుకోసమని నిన్న బయలుదేరి వెళ్ళాం. వెళ్ళే త్రోవలో ఈ కొంగలు గుంపులు అవి చూసాం. ఇవన్నీ తీసుకొని వెళ్దాం, మీ అందరికీ చూపించవచ్చు. చాలా చూడడానికి చాలా ముచ్చటగా కనిపించాయి. అది కాకుండా బీచ్ రోడ్డు చాలా అందమైన ప్లేసు, ఎన్నిసార్లు వెళ్ళాలన్నా మనకి వెళ్ళాలనిపించే ప్లేస్ ఇది. ఆ రోడ్లో చాలా చూడవలసిన విషయాలు ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్ అనమాట. వెళ్తూ వెళ్తూ ఇవన్నీ తీసాం, ఒకసారి మీరు చూడండి.
ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఇక్కడ రామ మందిరం చూసాం. లోపల వెళ్ళాలనిపించింది. హనుమాన్ చాలా పెద్ద విగ్రహం, స్వామి హనుమాన్ చూడాలని వెళ్తే లోపల రామ మందిరం ఉంది, అది క్లోజ్ చేసి ఉంది, దర్శనం దొరకలేదు. ఆంజనేయ స్వామి మాత్రం దర్శనం దొరికింది, చూసాం, చాలా చక్కగా ఉంది. నందనవనం పూల తోటలు లోపల చాలా చక్కగా ఉంది. ఒక పక్క బీచ్, లెఫ్ట్ సైడ్లో హనుమాన్ పెద్ద విగ్రహం చూడండి, ఇదంతా చూడగలరు. చుట్టూ తులసి మొక్కలతో నిండి ఉంది చూడండి. హనుమాన్ గద పట్టుకుని ఉన్నారు. కిందన చాలా చిన్న చిన్న హనుమాన్లు చుట్టూ ఉంటాయన్నమాట. ఇది ఎలాగైనా తప్పకుండా ఈ వీడియో తీయాలనిపించింది. మీరు ఎప్పుడైనా భీమునిపట్నం వెళ్ళేటప్పుడు రుషికొండ దాటాక లెఫ్ట్లో ఉంటుంది, మీరు ఒకసారి చూడండి, చాలా చక్కగా ఉంటుంది. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది ఒక్క 10 నిమిషాలు అక్కడ కూర్చుంటే. చూసారా, ఒక పక్క బీచ్ కనిపిస్తుంది అక్కడ నుండి. మంచి మంచి పూల మొక్కలతో పూర్తిగా నీట్గా ఉంది మందిరం. మరోసారి వెళ్ళి శ్రీరాముడి దర్శనం చేసుకుందాం అని అనుకున్నాం. అప్పుడు అవి కనిపిస్తుంది శ్రీరామ మందిరం, అక్కడ ఉంటారు. ఇక్కడ లెఫ్ట్లో ఆంజనేయ స్వామి ఉంటారు అన్నమాట. ఆ తులసి చూశారు కదా, చుట్టూ తులసి ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా అందమైన పూల మొక్క, ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు వెళ్ళాం కానీ ఇటుపక్క చూడలేదు. నిన్న మాత్రం ఇటుపక్క చూడబోసరికి లోపలికి వెళ్ళి చూద్దాం అనుకోసరికి ఎవ్వరు లేరు అప్పుడు. అలాంటప్పుడు మేము వెళ్ళాం. జనాలు ఉంటే ఇంకా అంత బాగున్నాం.
తులసమ్మలు చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. అగో శ్రీరామన్ రాసింది, శ్రీరామ మందిరం అది. ఎప్పుడు వెళ్ళినా ఈ ప్లేస్ మర్చిపోకుండా మీరు దర్శించండి. ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ పెద్ద తులసమ్మ ఉన్నారు చూసారా. అక్కడ దీపాలు పెట్టుకుంటారు పండుగ దినాల్లో. రకరకాల పూలు ఉన్నాయి ఇక్కడ, చాలా రకాల పూల మొక్కలతో నిండుంది చూడండి. ఇవన్నీ చూస్తే కదా మనకు మనస్సు. సరే, అంతా చూసుకొని మళ్ళీ భీమునిపట్నం వైపు మేము ప్రయాణం సాగించాం. ఇంకో రోడ్డు మీదకి వచ్చాం. రోడ్డు పక్కన మంచి డ్రాయింగ్లు వేసి ఉన్నాయి. జాలర్లు చేపలు పట్టే విధానం ఇదంతా చాలా చక్కగా ఉంది. భీమునిపట్నం చూసారా, ఆ సముద్రం కనిపిస్తుంది. మళ్ళీ పార్ట్ 2 నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు. భీమునిపట్నం చేరుకున్నాక అమ్మవారు తీర్థం అంతా మీకు చూపిస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you very much. Bye, see you again.